హలో అండి, welcome back to our channel. శ్రావణ మాసం వచ్చేసింది, ఇంకేంటి మరి బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్స్ కూడా వచ్చేసాయి. ఈ ప్రతి కలెక్షన్స్లో మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ పై ఉన్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ని అయితే ప్లేస్ చేసేయండి. మీకు తెలుసు కదా, మన దగ్గర stock only three four days మాత్రమే అవైలబుల్ ఉంటుంది. అలాగే ఆల్ ఓవర్ ఇండియా అయితే షిప్పింగ్ అవైలబుల్ ఉందండి, ఫ్రీ షిప్పింగ్. సో ఇంకెందుకు ఆలస్యం, త్వరగా ఆర్డర్ పెట్టేసుకోండి. చాలా అంటే చాలా నెంబర్ వన్ క్వాలిటీతో ఉన్నాయండి. శ్రావణ మాసంలో స్పెషల్ ఆఫర్తో నేనైతే మీకోసం బ్యూటిఫుల్ కలెక్షన్స్ తీసుకొస్తూ ఉంటాను. ఇలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి, ఓకేనా? చాలా బాగున్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. Jewellery collections everyday video వస్తుంది, ఫాలో చేస్తూ ఉండండి, అస్సలు మిస్ అవ్వద్దు. కలెక్షన్స్ అయితే సూపర్ కలెక్షన్స్ అని చెప్పొచ్చండి. Thank you so much.